పల్నాడులో జరిగిన జంట హత్యల కేసులో విస్తుపోయే నిజాలైతే వెలుగు చూస్తున్నాయట. పల్నాడు జిల్లాలో సంచలనం రేపిన జంట హత్యల కేసుకు సంబంధించి ప్రధానంగా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండలపాడులో టీటీడీకి చెందిన జేవిశెట్టి వెంకటేశ్వర్లు, అతడి సోదరుడు కోటేశ్వరరావు హత్య జరిగిన తీరుపై పోలీసులు లోతైన దర్యాప్తు చేస్తున్నారు. నిందితులు బ్యాంకు ఖాతాల్లో నగదు జమ అయిన తీరును పరిశీలిస్తే ఈ హత్యలో అనేక మంది ఇందులో ఇన్వాల్వ్ అయినట్లు కూడా తెలుస్తుందట. నిందితుల్లో A2గా ఉన్న వ్యక్తి జంట హత్యలకు నెల రోజుల ముందే జేవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావులతో విభేదించి టీడీపీ వ్యవహారాలకు దూరంగా ఉన్నట్లు గుర్తించారు. సమీప గ్రామమైన కండ్లకుంట గ్రామానికి చెందిన వైసీపీకి చెందిన ముగ్గురు కీలక నేతలతో సన్నిహితంగా మెలిగినట్లు తెలుస్తోంది. ఇక నాయకుడింట్లో పార్టీ కూడా చేసుకున్నట్లు గుర్తించారు. మరో ఇద్దరు నేతలతో ఫోన్లో నిరంతరం చాటింగ్ జరిపినట్లు తెలుస్తోంది. ఆ నేతలు ఈ హత్యలో పాల్గొన్న వ్యక్తులకు నగదును సమకూర్చి వేర్వేరు మార్గాల్లో లక్షలాది రూపాయలను అకౌంట్లో జమ చేసి ఉంటారు అన్న కోణంలో పోలీసులు విచారణ నిర్వహిస్తున్నారు. హతులు అంతిమయాత్ర సమయంలో పాడికట్టిన ఓ వ్యక్తి అకౌంట్లో కూడా లక్షల కొద్దీ నగదు జమ అయ్యాయని పోలీసులు గుర్తించారు. పాడె కట్టాడంట అతను. అతని అకౌంట్లో కూడా లక్షల కొద్దీ డబ్బులు జమ అయ్యాయట. మీకు మేము రాజకీయంగానే కాకుండా ఆర్థికంగా కూడా ఉపయోగపడతామని నమ్మించి కొంతమందిని ఉచ్చులోకి లాగి ఉంటారు. అందుకే వారి అకౌంట్లో డబ్బు కూడా జమ అయిందని తెలుస్తుంది. ఈ వ్యవహారంలో కండ్లకుంట గ్రామానికి చెందిన ముగ్గురు వైసీపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇంకా అది కన్ఫర్మ్ కాదు. ఏది ఏమైనా పల్నాడు జంట హత్యల కేసులో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయట. ఇంకా ముందు ముందు ఇంకెలాంటి నిజాలు బయటకు వస్తాయి చూద్దాం.